మన జీవితం ఒక కురుక్షేత్రం లాంటిది. ఆ కురుక్షేత్రంలో 18 రోజుల పాటు కౌరవులు పాండవులు యుద్ధం చేస్తే, మన జీవిత కాలం మనం మన జీవితంతో పోరాటం అనండి, యుద్ధం అనండి చేస్తూ ఉండాలి. ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, వీటన్నిటిపైన మనం యుద్ధం చేస్తే కానీ జీవితం హాయిగా సంతోషకరంగా మనం ముందుకెళ్ళాం. సరే, దీనికి సంబంధించి మనం ఏది విస్మరిస్తున్నాం, ఏది విస్మరించకూడదో దాన్నే విస్మరిస్తాం. అదేంటో ఒక కథ రూపంలో మీకు చెప్తాను, తెలియచేసుకోండి, అర్థం చేసుకోండి అని మిమ్మల్ని వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. హంసకథల్లో ఈరోజు ఈ కథ మిమ్మల్ని అందరినీ కూడా నాకు తెలిసి అంటే మిమ్మల్ని మీరు ఒక స్ఫూర్తినిస్తుందని అనుకుంటున్నాను ప్రతి కథలాగే. సరే, ఒకసారి ఒక రైలు ప్రయాణంలో కోటి అని ఒక 25 ఏళ్ళ ఒకడు వెళ్తున్నాడు. ఒక రైల్లో తన పని మీద ఆ కోటి అనే ఒకడు వెళ్తున్నాడు. అలా బండి ప్రయాణం సాగుతూ ఉంటే తన సీటు ముందు అందరినీ పరిశీలన చేస్తున్నాడు. ఎందుకంటే మన జీవితంలో రైలు అంటే ఏంటంటే ప్రయాణంలో ఎక్కుతూ ఉంటారు, పాసెంజర్లు మన తోటి ప్రయాణికులు అక్కడ కాసేపు పలకరిస్తారు, మళ్ళీ వాళ్ళ స్టేషన్ వస్తే దిగిపోతారు. అంతవరకే మన పరిచయం. అప్పటి వరకు మటుకు మనతో ప్రయాణిస్తారు, మనతో ఎన్నో మాట్లాడతారు, ఎన్నో షేర్ చేసుకుంటారు. అలాగే ఈ కోటి అన్ని పరిశీలిస్తూ ఆ రైలు ప్రయాణం అంటే చాలామందికి సరదాగా ఉండి ఎంజాయ్ చేస్తూ బయట కిటికీలో చూస్తూ వాడు వెళ్తున్నాడు. వెళ్తుంటే కొంచెం దూరంలో ఒక సీటు కింద ఒక పర్సు పడిపోయింది, పాత పర్సు. ఆ పర్సు నలిగిపోయి ఉంది, ఎన్నాళ్ళదో అది, ఆ పాతది లెదర్ పర్సు ఉంది. అది తీశాడు గబుక్కుని, ఎవరిదైనా పడేసుకున్నారేమో వాళ్ళకి అందజేద్దామని చెప్పి ఒక్కసారి దాంట్లో, అంటే ఆ రైల్లో ఎంతోమంది ప్రయాణం చేస్తారు, అది ఎవరిదైనా ఎలా తెలుస్తుంది వాడికి? మరి అందులో ఏమైనా అడ్రస్ అయినా దొరుకుతుందేమో లోపలికి తీసి చూశాడు. ఆ పాత పర్సు చేతికి ఊడిపోయేటట్టుగా ఉన్నాయి అవన్నీ, లెదర్ అంతా చేతికి ఊడిపోతుంది. అందులో ఒక నలిగిపోయిన 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు, 50 రూపాయల నోటు, అలాగా 4-5 నోట్లు తిప్పి కొడితే 100 రూపాయలు ఉంటాయి. అలాగే దాంతోపాటు అన్నీ చూస్తున్నాడు, అన్నీ ఆ పాకెట్లో ఆ పర్సులు అన్ని అరల్లో చూస్తుంటే ఒక కృష్ణుడు, శ్రీకృష్ణుడు బొమ్మ ఒకటి చిరునవ్వులో చిందిస్తూ, ఒక శ్రీకృష్ణుడు బొమ్మ, అంటే అర్జునుడికి అభయమిస్తున్నట్టుగా ఉంటుంది కదా కురుక్షేత్రంలో, అలా ఒక ఫోటో ఉంది. సరే, ఇది ఎవరిది అని చెప్పి తనతో పాటు కూర్చున్న తోటి ప్రయాణికులందరి దగ్గరికి వెళ్ళి, ఏమంటే మీ పర్సైనా పడిపోయిందా, పడేసుకున్నారా అని అడుగుతున్నాడు. వాళ్ళు జేబులు తణుకులాలు చూసుకుని, లేదండి ఇది మాది కాదు, ఇది ఈ పర్సు మీదా అని అడుగుతున్నాడు. అలాగా 2-3 చోట్ల అలా అడుగుతుంటే కొంచెం దూరంగా ఒక చోట కూర్చుని ఒక ఆయన, ఒక 65 ఏళ్ల వృద్ధుడు, పాత పంచి, ఒక తెల్ల జుబ్బాలని చేసుకుని అవి కూడా నలిగిపోయి ఉన్నాయి. అతను చూసి, బాబు ఆ పర్సు నాదే అన్నాడు. ఇతను చూసేసరికి, ఇతను చూస్తే ఎవడో చాలా పేదవాళ్ళు ఉన్నాడు, ఈ పర్సు నాదే అని చెప్పేస్తున్నాడు అని చెప్పి నమ్మకం కుదరలేదు. ఎందుకంటే అతని భాష, అతని వేషం చూస్తే ఆయనకి నమ్మకం కలగలే. ఆ తైల సంస్కారం లేదు, జుట్టు నీట్గా లేడు, ఒక రకంగా పెద్దవాడు అయిపోయాడు, ముడతలు పడిన శరీరం, యుద్ధంలో చేసి చేసి అలిసిపోయిన సైనికుల్లా ఉన్నాడు. అతను చూసి ఇది నాదే బాబు అన్నాడు. అప్పుడు కోటి సందేశిస్తూ, మీరు ఏమనుకోకపోతే ఒక మాట అండి, ఈ పర్సు మీదే అనడానికి ఏదైనా ఆనవాళ్ళు ఉన్నాయండి, ఏదైనా ప్రూఫ్ ఉందా అని అడిగాడు. ఆయన నవ్వి, ఆ పర్సులో ఒక కృష్ణుడి బొమ్మ ఉంటుంది అన్నాడు ఆయన నవ్వుతూ. ఆయన చదువుకుంటుందేమో ఒక భగవద్గీత చదువుకుంటున్నాడు, అక్కడ ఒక పాత పుస్తకం భగవద్గీత చదువుకుంటున్నాడు. కృష్ణుడి బొమ్మ ఉంటుంది అమ్మా అన్నాడు. అంటే ఇది చాలామంది పెట్టుకుంటారు కదా కృష్ణుడి బొమ్మ, అది కాకుండా మీ ఫోటో ఏం పెట్టుకోలేదండి, మీ ఫోన్ నెంబరు మీ అడ్రస్ ఏం పెట్టుకోలేదా మీ పర్సులో అన్నాడు. కృష్ణుడి బొమ్మ ఉండడం చూశాడు, అంతకుముందు చూశాడు కదా, ఉంది కానీ. అంటే అతను నవ్వి, బాబు నీకు నా ఒక విషయం చెప్తాను విను అని చెప్పి కోటితో మాట్లాడడం మొదలెట్టాడు. ఏదో పెద్ద అయినా బాగా అనుభవం ఉన్న వ్యక్తిలా ఉన్నాడు, జీవితాన్ని చూసిన వ్యక్తిలా ఉన్నాడు, ఏం చెప్తాడో విందాం అని చెప్పేసి కోటి, ఎందుకంటే కాలక్షేపం కూడా అవ్వాలి కదా, ప్రయాణానికి ఇంకా 3-4 గంటలు పడుతుంది కాబట్టి అనుకున్నాడు. అనుకుంటే కూర్చున్నాడు, మాట ఎదురుకుండా కూర్చుంటే, బాబు నేను ఈ పర్సు గురించి మనకు మాట వచ్చింది కాబట్టి పర్సు గురించే చెప్తాను. నేను 10th క్లాస్లో, ఇప్పుడు నాకు 65 సంవత్సరాలు, అంటే నేను 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు మా నాన్నగారు నన్ను అభినందిస్తూ ఈ పర్సు కొని ఇచ్చారు. అది చాలా అపురూపంగా అప్పటి నుంచి నేను దాచుకున్నాను ఆ పర్సుని మా నాన్నగారు గుర్తుగా. ఆ 10వ తరగతిలో మా అమ్మగారు నాన్నగారు అంటే నాకు సాక్షాత్తు దేవతా స్వరూపాలుగా ఉండే వాళ్ళంటే నాకు విపరీతమైన ప్రేమ, ఇష్టం అలా ఉండేది. అందుకని ఈ పర్సు కొన్న వెంటనే మా అమ్మగారిది నాన్నగారిది ఒక చిన్న ఫోటో తీసుకుని నేను ఇందులో పెట్టుకునేవాడిని 10వ తరగతిలో. అది మా నాన్నగారు కూడా గిఫ్ట్గా ఇచ్చారు. ఆయన ఎంత నన్ను ఆత్మీయంగా అభిమానంగా మా తల్లిదండ్రులు నన్ను పెంచారు అని వాళ్ళ మీద నాకు ఆ ధ్యాస ఉండేది. వాళ్ళే నాకు బలం, వాళ్ళే నాకు తోడు అన్నట్టుగా సాగేది. నాకు ప్రతి చోట 10th class పరీక్షలప్పుడు కానీ తర్వాత పరీక్షలప్పుడు వాళ్ళే నాకు భుజం తట్టి ఉండేవారు. ఎక్కడ నేను నిరాశలో ఉన్నా వాళ్ళు నన్ను ముందుకు తీసుకెళ్ళేటట్టుగా నాకు స్ఫూర్తినిచ్చేవారు, చైతన్యాన్ని ఇచ్చేవారు, ప్రేరణ ఇచ్చేవారు. అందుకే ఆ పర్సులో అంటే 10వ తరగతి అంటే నాకు 15 ఏళ్ళు ఉంటాయి, 50 ఏళ్ళ క్రితం మాట నీకు చెప్తున్నాను, పెట్టుకున్నాను అన్నాడు. బాగుందండి అన్నాడు. అయితే ఇప్పుడు లేదేమిటన్నాడు. చెప్తారు అదే విను. తర్వాత నేను ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్ళేసరికి నాకు మీసాలు వచ్చాయి, మంచి క్రాఫు, ప్యాంటు షర్టు. నన్ను నేనే అద్దంలో చూసుకుంటే నాకు నేనే చాలా అందంగా కనపడ్డాను. అబ్బా నన్ను మించిన వాడు లేడు అనే ఒక చిన్న బలం. నేను యవ్వనంలోకి వెళ్ళాను, నాకు చిన్న గర్వంగా ఉండేది. ప్రతి చోట నేను విజయం సాధించేవాడిని. నన్ను చూసి అందరూ కూడా మెచ్చుకునేవారు, ప్రశంసించేవారు, ఎంత బాగున్నావు అనేవారు, అందంగా ఉన్నావు అనేవారు. దాంతో నా మీద నాకు మక్కువ కలిగి మా అమ్మా నాన్నల ఫోటో ఆల్బంలో పెట్టేసి నా ఫోటో ఈ పర్సులో పెట్టుకోవడం మొదలుపెట్టాను అన్నాడు. చూడండి ఎంత విచిత్రం, ఇదంతా మన జీవితానికి కూడా దగ్గరగానే ఉంటుంది. ఒక రకంగా చెప్తే మన జీవితానికి కూడా దగ్గరగానే ఉంటుంది. అది పెట్టుకున్నాను. అలాగా ఒక 3-4 ఏళ్ళు, అంటే ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు, డిగ్రీ 3 ఏళ్ళు నాకు నా ఫోటో పరిస్థితి చూసుకుని నా ఫోటో వేసుకుని నాకే చిన్న ఇదిగా ఉండేది, గర్వంగా ఉండేది, కాన్ఫిడెన్స్గా ఉండేది అని చెప్పాడు. చాలా బాగుందండి. మరి మీ ఫోటో ఏమైంది మరి అప్పుడు ఆ కాలం ఫోటో? అది కూడా కొన్నాళ్ళ తర్వాత నేను ఉద్యోగంలో చేరాను. నాకు 20-25 ఏళ్ళ సరే మా నాన్నగారు పెళ్లి చేస్తానన్నారు. చేసినప్పుడు చాలా మాకు కావాల్సిన అమ్మాయిని చేశారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, నేనంటే చాలా ఇష్టంగా ఉంటుంది, నేనంటే అసలు తనకి నేనంటే ప్రాణం అన్నట్టుగా ఉండేది. మా ఆవిడ చూస్తే నాకు అంతకన్నా అందగతి ఈ లోకంలో ఎవరూ లేరనంత ఆనందం కలిగేది. అందుకే అప్పటి నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి మా ఆవిడ ఫోటోని నేను నా పర్సులో పెట్టుకునేవాడిని. ప్రతి పొద్దున వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా ఆ అమ్మాయి ఫోటో చూసుకుంటూ మురిసిపోయేవాడిని. నాకు ఆ అమ్మాయి ఎందుకో తెలియని ఆనందాన్ని ఇచ్చేది, సంతోషాన్ని ఇచ్చేది, ఏదో చైతన్యాన్ని ఇచ్చేది నాకు అని చెప్పాడు. మరి ఏమైందండి ఆ ఫోటో అన్నాడు. మరి కోటి మన క్యూరియాసిటీ ఉంటుంది కదా, క్యూరియాసిటీ అందరిలాగే కోటికి కూడా ఉంది అనేసరికి చెప్తానమ్మా అదే. తర్వాత ఒక 2 ఏళ్ళు అలా సాగిన తర్వాత మాకు ఒక బాబు పుట్టాడు. ఆ ముద్దులు అలా కురిపించి ఆ బాబు మొహం చూస్తే నాకు అసలు వేరే ప్రపంచం ఉండేది కాదు. వాడే నా లోకం. నిత్యం ఆఫీస్కి వెళ్ళడం, రావడం, వాడితో ఆటలు, వాడితోనే అల్లరి, వాడిని భుజాలు ఎక్కి తిరిగేవాడిని, వాడు నన్ను కొట్టేవాడు, నా భుజాల మీద ఆడేవాడు, నా మొత్తం వాడిదే నా ప్రపంచం వాడే. వాడు అంత అందంగా నాకు ప్రపంచానికి వేరే ఎవరో కనపడలే. అప్పటిదాకా అందగత్తెన మా ఆవిడ కూడా మా బుడ్డోడి ముందు ఎందుకు అన్నట్టుగా అనిపించింది. అప్పుడు వాడి ఫోటో నా పర్సులో ప్లేస్ చేసుకుంది. ఆ ఫోటో చూసుకుంటూ తెగ మురిసిపోయాను. నేను పని చేస్తూ కూడా అదే ధ్యాసలో మా బాబు ఫోటో చూసుకుంటూ ఉండేవాడిని. అంటే అప్పుడులాగా ఇప్పుడు మనకి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు లేవు కదా. ఆ ఫోటోలో పెట్టుకోవడం, ఆనందించడమే ఆ తరం వాళ్ళకి అలవాటు. ఇప్పుడైతే ల్యాప్టాప్ మీద మన పిల్లాడి ఫోటోను, లేకపోతే మన భార్య వాళ్ళ ఫోటోలు అలా పెట్టుకుంటున్నారు అందరూ, వాళ్ళు ఇష్టమైన అన్ని పెట్టుకున్నారు. మరి బాగుందండి, మరి ఆ అబ్బాయి ఫోటో ఏమైందండి అని అడిగింది. మళ్ళీ నేను చెప్పే లోపల నువ్వు కంగారు పడుతున్నావు అంటూ పెద్ద ఆయన, ఎందుకంటే కోటికి ఏదో ఒక తెలియని ఇవన్నీ కనెక్ట్ అవుతున్నాయి అన్నమాట. ఒక మనిషికి ఒక మాట ద్వారా కానీ ఒక చేత ద్వారా ఏదో ఒకటి కనెక్ట్ అవుతే అది ఎంతో మార్పు తీసుకొస్తుంది. ఈ పెద్ద ఆయన చెప్తున్నాడు ఈ చిన్నపాటి ఈ విషయంలో ఒక పాత పర్సు అది ఇచ్చేయచ్చు కదా, అందులో కోట్లు ఏం లేవు కదా, వీడికి ఒక టైం పాస్ లాగా ఉంది, ఏదో అదొక ప్రేరణగా నిలుస్తుంది, ఆయన కథ ఏదో బాగుంది, అనుభవంగా ఉన్నాడని చెప్పి మాట కలిపాడు. తర్వాత ఏమైంది అండి అన్నాడు. ఏమైందమ్మా, కాలగమనంలో నేను ముసలివాడిని రిటైర్డ్ అయిపోయాను. 2 ఏళ్ల క్రితమే మా భార్య జబ్బు చేసి చనిపోయింది. నా కొడుకు ఫారిన్ వెళ్ళిపోయాడు, అమెరికా వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాడు. అతని హడావుడి అతనిది, అతని జీవితం అతనిది, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు అంతా. నేను పెద్దగా అవసరం లేదు, నేను మాట్లాడలేదు, కుదరలేదు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే కాలం చెప్పే పరీక్షల్లో మన అందరం కూడా మనం ఒప్పుకుని తీరాలి కదా. ఎప్పుడో తోచినప్పుడు మాట్లాడతాడు, ఎలా ఉన్నావు నాన్న అంటాడు. అందువల్ల ఇప్పుడు నాకు ఒంటరి వాడిని అయిపోయింది. అంటే నిండు నూరేళ్ళు నాతో నడుస్తానని ప్రమాణం చేసి నా భార్య వెళ్ళిపోయింది, భగవంతుడి తీసుకెళ్ళిపోయాడు, నన్ను ఏకాగ్గా పిలిచాడు. ఇప్పుడు ఒంటరిగా జీవితం ఉంది. ఈ ఒంటరి జీవితాన్ని నేను బతకలేక ఏదో ఒక భయానికి, ఏదో తెలియని దానికి, అలాగే ఎవరు చెప్పుకుంటాం ఇవన్నీ, అని ఆగాడు, పాజ్ ఇచ్చాడు మాటలు. అంటే మరి అప్పుడు ఏం చేశారంటే, నాకు అందుకే ఇప్పుడు నువ్వు మీరు చూసావు కదా బాబు, శ్రీకృష్ణుడే నా తోడు, నా నీడ, నీవే నా తోడు, నీవే నా నీడ అన్నట్టుగా ఆయన ఫోటో పెట్టుకుని నా జీవితాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ శ్రీకృష్ణుడు నాతో ఉన్నాడు అనే భావనతో నేను ఇప్పుడు హాయిగా, నేను ఇప్పుడు ఒంటరిని కాదు, ఎందుకంటే నాకు శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పాడు. అందుకే నేను నిత్యం భగవద్గీత ఎందుకు చదువుతున్నంటే ఆయన నాతోనే ఉంటాడు. నేను ఏదైనా విషయంలో సంతోషంగా ఉంటే నా సంతోషాన్ని ఆయన పంచుకుంటాడు. ఏదైనా విచారంగా ఉంటే నన్ను వచ్చి దగ్గరికి వచ్చి ఓదారుస్తాడు. ఏరా తిన్నావా అని అడుగుతాడు, ఉన్నావా అని అడుగుతాడు, నాకు ఇంకా కళ్ళలో నీళ్ళొస్తే ఆయన తుడుస్తాడు. ఇంతకన్నా నాకేం కావాలి అని చెప్పి అది ఈ కృష్ణుడి ఫోటో ఇందులో పెట్టుకోవడం వల్ల నాకు కలిగిన ఆనందం. అది కాకుండా ఆయనే నాలో కలిగించాడేమో తెలియదు, అన్నీ తానయ్యాడు నాకు. ఈ భగవద్గీత అనే రూపంలో ఆయన నన్ను నడిపిస్తున్నాడు. నేను నా కాలం క్షణం కూడా వృధా చేసుకోను. ఎందుకంటే ఏదో అప్పుడులో చాలా శాశ్వతం కావని తెలిసిన, అశాశ్వతం అని తెలిసిన, తాత్కాలికం తెలిసిన జీవిత సత్యాన్ని మరిచిపోయి చిన్నతనంలో నుంచి 60 ఏళ్ళు దాకా సుమారు నేను ఏదైతే విస్మరించకూడదో ఆ కృష్ణ భగవానుడిని విస్మరించాను. అవన్నీ తాత్కాలిక ఆనందాలు అనే సత్యాన్ని, పరమసత్యం అది అతను తెలుసుకున్నాను. భగవద్గీత అనే దానికి అర్థం తెలుసుకోలేకపోయిన ఇన్నాళ్లకు నాకు ఆ ఆలోచన కలిగింది. భగవద్గీత నాకు ఆలంబన అయింది. భగవద్గీత ఈరోజు నాకు సర్వస్వం అయింది. ఆ భగవానుడే నా తోడుగా ఉన్నాడు. ఇంతకన్నా ఏం కావాలి నాకు? 100కి 90% మందికి ఈ సత్యాన్ని జీవితకాలంలో తెలుసుకోలేరు. భగవంతుని తన తోడుగా ఉంచుకోలేరు అని వస్తానన్నా పట్టించుకోలేరు. భగవద్గీత ఎందుకు వాళ్ళకి తెలియదో తెలియదు, వాళ్ళ ఆలోచన రాదు. వాళ్ళ జీవితకాలంలో ఒక్కసారి కూడా చదివి దాని మాధుర్యాన్ని అనుభవించలేరు. అదే అది ఇచ్చే దిశ నిర్దేశాన్ని అందుకోలేరు. భగవద్గీత లేకపోతే ఏమవుతుంది అనే సత్యం నాకు ఇప్పటికి బోధపడింది. ఇప్పటికీ 99% మంది ఆ భగవద్గీత రుచి తెలియదు. అది సంస్కృతంలో ఉంటుంది, ఏదో పుక్కిటి పురాణం, కురుక్షేత్రం. అది అక్కడ అర్జునుడు కురుక్షేత్రంలో ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో అలా యుద్ధం మధ్యలో నిలబడిపోయినప్పుడు భగవంతుడు ఏదో చెప్పాడు, భగవన్ముఖంగా వచ్చింది గీత కాబట్టి భగవద్గీత అని చెప్పారు. దానిలో అది అర్జునుడు కాదు, మన జీవన కురుక్షేత్రంలో కూడా ఆయనే మార్గదర్శకుడు అవుతాడు, ఆయనే మనల్ని నడిపిస్తాడు అనే సత్యం మనం తెలుసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది బాబు. అందుకే ఇప్పుడు నేను ఎప్పుడో నా పర్సులో కాదు, నా గుండెల్లో కృష్ణ భగవాన్ని ప్రతిష్ఠించుకోవాలి, నా చేతిలో భగవద్గీత ఉన్నమాట. నేనే ఆలస్యమైంది, నష్టపోయాను అనుకుంటాను. ఇప్పుడు జీవిత చరమాంకంలో నాకు ఇప్పటికైనా కళ్ళు తెరిపించాడు ఆయన. భగవద్గీత నేను మనస్ఫూర్తిగా మనసారా భగవద్గీత సారాన్ని మనసారా నేను తాగుతున్నాను.
తాగడం కాదు, మీరు నమ్మినా నమ్మపోయినా ఆయన నాతోనే ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు. నాకు చివరి క్షణం వరకు ఆయుష్ ఉండే వరకు ఉండి తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. ఇందులో ఏముందమ్మా, ఇప్పుడు నేను ఒంటరి వాడిని కాదు, ఇప్పుడు కూడా నేను జీవితం అనే యుద్ధంలో నేను పోరాటపడే శక్తి కలిగాను. నాకు సారథి ఎవడంటే శ్రీకృష్ణ భగవానుడు. దానికి ప్లాట్ఫామ్ నాకు ఎవరిస్తారంటే భగవద్గీత. నాకు పరమ అన్ని శక్తులు ఇచ్చేది ఏంటంటే నాకు భగవద్గీత, నాకు నడిపించేది, నా సారథ్యం వహించేది కృష్ణ భగవానుడు చెప్పేసరికి ఈ కోటి కళ్ళల్లో చెమ్మగిలింది. ఈ పెద్ద మనిషి నాకు 25 ఏళ్ళకే ఏదో జీవిత సత్యాన్ని, పరమ సత్యాన్ని చెప్పాడు. ఆయన 65 ఏళ్ళకి తెలుసుకున్న సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. అప్పటికే చాలా నష్టపడి 25 ఏళ్ళు తెలిసింది. మన భారతదేశంలో, మన హిందూ ధర్మంలో, ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా అందరూ చదవదగ్గ, ఆచరించదగ్గ గ్రంథం ఏదైతే ఉంటే భగవద్గీత మనం చదవాలనుకున్నాడు. ఆయనకి చాలా thanks చెప్పి, మీ అనుభవం ఒక పర్సు ద్వారా మీరు చెప్పిన ఈ జీవిత సత్యం నాకు చాలా ఆనందంగా ఉంటే, బాబు నేను ఎవరికి బోధనలు ఇవ్వలేదు, ఎందుకంటే జగద్గురు బోధనలు వినండి అని చెప్తాను తప్పితే నేను బోధనలు ఇచ్చే స్థితిలో లేను కదమ్మా, నా మాటలు విన్నావు చాలా thanks అంటే పర్సు ఆయనకి ఇచ్చి, ఏదో మీ మాటలు వినాలన్నా అని చెప్పాను తప్పితే ఈ పర్సు గురించి నాకేం అనుమానం లేదండి, ఇందులో చాలా వాల్యుబుల్ కృష్ణ భగవాన్ ఉన్నాడు, మీరు పెట్టుకున్నారు, మిగిలినవన్నీ తాత్కాలికమే. ఇందాక చెప్పా కదా, తండ్రి గారి ఫోటో, తన ఫోటో, భార్య ఫోటో, పిల్లాడి ఫోటో, ఇవన్నీ మీరు అన్నారు. ఇవన్నీ కాకుండా మీ గుండెల్లో కృష్ణ భగవాన్ని పెట్టుకున్నారే, అది నిజంగా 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 చాలా ఇన్స్పైరింగ్గా ఉందండి, చాలా thanks అండి అని చెప్పాడు. వెంటనే స్టేషన్ వచ్చింది, దిగాడు. అక్కడ అతని మనసంతా ఆ భగవద్గీత మీద మళ్ళింది. తను ఏదో తప్పు చేసిన భావన లేదు, ఇంక జీవితంలో ఏ రోజు ఏ క్షణం మనం వదులుకోకూడదని అక్కడ స్టేషన్లో దిగిన వెంటనే అక్కడ గీతా ప్రెస్ అని బుక్ ఉంటే ఇది అన్ని హిందూ ధర్మాల గురించి ఉంటాయని అక్కడికి వెళ్ళాడు కోటి. వెళ్ళి, సార్ భగవద్గీత ఉందండి మరి అని అడిగాడు. అడిగితే లేదండి స్టాక్ అయిపోయింది అన్నాడు ఆయన. చూడండి భగవంతుడి పరీక్ష ఎలా ఉంటుంది. వెంటనే కాదండి నాకు అత్యవసరంగా ఒక భగవద్గీత కావాలి, మీరేం తెప్పించగలరా అన్నాడు. అంటే మా బ్రాంచ్ ఇంకోటి కోటిలో ఉందండి, కింగ్ కోటిలో, అది మీకు కావస్తుందంటే మీరు ఉంటారా లేకపోతే ఏదైనా పని చూసుకొస్తారా, ఒక గంట పడుతూ అక్కడ మా పిల్లాడికి చెప్తాను తెచ్చిస్తాడు మనకి, మీకు దాని గురించి ఏం కాదు అన్నాడు. వెంటనే ఎంతో కొండంత ఆశ వచ్చింది, thanks God, భగవంతుడు నా దగ్గరికి వస్తున్నాడు భగవద్గీత రూపంలో, నేను ఉంటానండి ఈ పక్కనే కూర్చుంటాను ప్లాట్ఫామ్ మీదే, తీసుకుని వెళ్తాను, నాకు తెప్పించండి దయచేసి అన్నాడు. వాడు తెలుసు భగవద్గీత విలువ ఆ కొట్టు ఆయనకు కూడా, షాప్ ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఎవరికో ఫోన్ చేసి, బాబు అర్జెంటుగా ఒక భగవద్గీత తీసుకునిరా, ఇక్కడ ఒక ఆయన వెయిట్ చేస్తున్నారు అని చెప్పా. అడిగితే, ఎందుకంటే నాకు అర్జెంటు భగవద్గీత అని అంతకుముందు ఆ షాప్ ఆయన కూడా ఎవరు అడగలేదన్నమాట, ఈ కోటి అడిగాడు. ఎందుకంటే ఇతను రైల్లో కలిగిన పరివర్తన వల్ల, జ్ఞానోదయం వల్ల అతనికి ఏదో స్ఫూర్తి వచ్చింది మనసుకి. వెంటనే తెప్పిస్తారు. ఒక గంట తర్వాత ఒక కుర్రాడు వచ్చి, సారీ అండి ట్రాఫిక్ లేట్ అయింది, ఇదిగోండి బుక్స్ కొనిస్తే, ఆ పోనీ అది అతనికి కూడా లాభం వస్తుంది కాదు, అక్కడి నుంచి కింగ్ కోటి నుంచి బండి వేసుకుని అత్యవసరంగా ఇచ్చే అవునా కాదంటే ఇతనికి అత్యవసరం అన్నాడు. వాళ్ళు కూడా సేవా దృక్పథంతో సారీ ఏంటి తెచ్చారు, మీరు అడిగారు, మీరు ఎంత చదవాలన్న ఆత్రంగా ఉన్నారు నాకు తెలుసు కాబట్టి నేను తెచ్చిచ్చానని చాలా ధన్యోస్మి అని చెప్పేసి ఆ కోటి తీసుకెళ్ళి ఆ క్షణం నుంచి భగవద్గీతని తన ఒక గురువుగా కృష్ణ భగవానుడు తన మార్గదర్శనం చేసుకుని ఆ భగవద్గీత ఇచ్చినటువంటి ఆ శక్తితో తన జీవితంలో ఎన్నో ఎన్నో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాడు, ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాడు అనమాట. ఆ తర్వాత అనుకున్నాడు, ఈ భగవద్గీత అనేది ఎంత సంస్కారాన్ని ఇస్తుంది, ఎంత క్రమశిక్షణ ఇస్తుంది, జీవితంలో మనం పద్ధతిగా బతకడానికి, సుఖవంతంగా బతకడానికి, ఆధ్యాత్మికత అనుకుంటాం అది మన జీవితాన్ని మనకు సంస్కరించుకోవడానికి మనకి చూపించే, అంటే మనల్ని మనల్ని అద్దంలో చూపించడమే భగవద్గీత లక్ష్యం. మనం ఎక్కడైతే తప్పుగా ఉన్నామో ఆ తప్పుని సవరించడమే భగవద్గీత. అది సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి పుస్తకం కాబట్టి ఈ కథ మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఏదో హిందువులు కదా, ఇంకో కథ ఇంకో స్ఫూర్తినిచ్చి, మొట్టమొదటి స్ఫూర్తినిచ్చే గ్రంథం ఏమైనా ఉందంటే మనందరికీ మోటివేషన్ ఇచ్చే గ్రంథం కానీ, అలాగే ఇన్స్పిరేషన్ ఇచ్చే గ్రంథం కానీ ఉందంటే భగవద్గీత తప్పితే ఇంకోటి లేదని మనం ఘంటాపథంగా చెప్పచ్చు. ఆ కృష్ణుడి భగవానుడి ముఖ ద్వారా మనకు వచ్చింది, అందింది సాక్షాత్ మన భగవంతుడు. అది మన భారతీయుల పవిత్ర గ్రంథం కాబట్టి మనంతా అదృష్టవంతులు. కాబట్టి అందరూ కూడా ఈ కథలో సారం మీకు అర్థమై ఉంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడే మీరు భగవద్గీత మీ ఇళ్లలో ఎక్కడో అలమారాల్లో పెట్టుంటారు, లేకపోతే దేవుడి గదిలో పెట్టుంటారు, అవి దుమ్ము దులిపి ఒకటికి 10 సార్లు చదవండి. మీకు అర్థం కాకపోతే ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా సాక్షాత్ కృష్ణ భగవానుడు వచ్చి చెప్తాడు, మనం ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతిదీ చదవకుండా మనం ఏం చెప్తాం కొట్టిపడేయడానికి. కాబట్టి దానికి హై ప్రయారిటీ ఇవ్వండి. మీ జీవితం సుగమం చేసుకోండి, ఉన్నత స్థాయికి వెళ్ళండి. తర్వాత ఉన్నత స్థాయికి జీవితం చాలా సుఖవంతంగా గడిపి తర్వాత ఉత్తమ గతులు ఆ స్వామివారి ఇస్తారు కాబట్టి మోక్షం పొందితే బాగుంటుంది. కాబట్టి భగవద్గీతని మన జీవితకాలం మనం పెట్టుకుంటే, మనం ఆ మార్గంగా పెట్టుకుంటే ఇంకా మనకి ఏం అక్కర్లే, ఇంకెక్కడా ఏం అక్కర్లేదు. జీవితంలో డిప్రెషన్లు, ఫ్రస్ట్రేషన్లు, ఇలాంటి సూసైడ్ థాట్స్ ఇవేమీ రావు. బతకడానికి, హాయిగా బతకడానికి, హాయిగా జీవించడానికి భగవద్గీత మనకి ఒక పవిత్ర గ్రంథం భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి తప్పకుండా ఇవాళ నుంచి మనం అందరం చదువుతాం, చదివిందే చదువుతాం, నిత్య పారాయణ గ్రంథంగా మనం పెట్టుకుందాం. రోజులో కొంత సమయాన్ని దానికి కేటాయిద్దాం తెలియజేస్తూ సెలవు. ఈ మీ కథల్ని ఎప్పటిలాగే చెప్తాను, 10 మందికి షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ కథలు మీ దగ్గరికి వస్తాయి, అవన్నీ మీకు తెలుసు కాబట్టి నలుగురికి పంచండి మంచి విషయాన్ని. ఖచ్చితంగా మనం అందరం మంచి సమాజాన్ని ఏర్పరుద్దాం, సుఖంగా, హాయిగా, సంతోషంగా కలిసి మెలిసి జీవిద్దాం. మిషన్లతో కాదు, ఫోన్లతో కాదు, మొబైల్తో కాదు, మానవులంతా కలిసి మెలిసి జీవిద్దాం, హాయిగా జీవిద్దాం. ధన్యోస్మి.